మనం అనంతపురం నగరంలోని పాతూరులో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు కృష్ణవేణి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అనంతపురం నగరంలో అనంత వెంకటరామిరెడ్డి అసలు అభివృద్ధి చేయలేదని, తాము వస్తే అభివృద్ధి చేస్తానని చెప్పి టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్తున్న పరిస్థితి, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
దగ్గుబాటి ప్రసాద్ గారు ఆయన ఎప్పుడు వచ్చారు పార్టీలోకి? ఆయన పార్టీలోకి ఎప్పుడు వచ్చారు? ఏం అభివృద్ధి చేశారు? పోనీ ఇప్పుడు అనంతపూర్లో ఆయనకి ఎన్ని డివిజన్లు ఉన్నాయన్న సంగతన్న తెలిసినా అని చెప్పేసి అని మేము అడుగుతున్నాము. ఆయన ఒకసారి ఏ డివిజన్లోకి వెళ్ళి ఏం అభివృద్ధి చేసినాడు? కాలువలు వేసినాడా? ఫోన్లు వేసినాడా? పోనీ రోడ్లు వేసినాడా? లేకపోతే ఇటు తీసుకుంటే మనకు పంగల్ రోడ్డు నుండి ఇట్లా మన రాజీవ్ కాలనీ వరకు అయితేనేమి, ఇటు రుద్రంపేట తీసుకొని మనం ఇట్లా బళ్ళారి బైపాస్ వరకు ఎక్కడికైనా మేము ఛాలెంజ్ చేస్తున్నాము. నేను ఒక కార్యకర్తగా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఆయనను రమ్మని చెప్పండి. ఆయన ఏం అభివృద్ధి చేసినాడో మేము ఆయనను చెప్పమని చెప్పండి. మా ఎమ్మెల్యే గారు ఏం చేసినారనేది మేము సాక్ష్యాలతో పాటు నిరూపిస్తాము. ఆయన ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చి అనంత వెంకటరామరెడ్డి గారు ఏం అభివృద్ధి చేయలేదు, ఏం అభివృద్ధి చేయలేదు అంటే ఈరోజు జనాలలోకి ప్రజల దగ్గరికి అనంత వెంకటరామిరెడ్డి సార్ గారు ఓట్ల కోసం వెళ్తుంటే ఆయనకు ఘనంగా స్వాగతం పలుకుతూ ఆయన్ను అభినందిస్తున్నారు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి ఈరోజు ఆయనకు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ప్రజలైతే ఎంతో సంతోషంగా అన్న మేము వేస్తామన్నా, మేము వేస్తాము, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తామన్నా అని చెప్పేసి వాళ్ళు సంతోషం వెళ్ళబుచ్చుతున్నారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నిన్న కాక మొన్న వచ్చిన దగ్గుబాటి ప్రసాద్ గారు ఏం అభివృద్ధి చేయలేదంటే మాకైతే నవ్వు వస్తూ ఉండాది.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షాన తానున్నా అని, మహిళలకు ఇప్పటి వరకు నేను మాత్రమే వారి పక్షాన ఉన్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
చంద్రబాబు నాయుడు గారు మోసానికే అంబాసిడర్ లాంటి వాడు. ఆయన ఏ రోజైతే మహిళలకు న్యాయం చేసినారు, ఏ ఒక్కరికి కానీ న్యాయం చేసినారు. గతంలో చూసాం కదా ఆయన పరిపాలన ఏ విధంగా ఉన్నది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులలో డాకా గ్రూప్ మహిళలకు రుణమాఫీ చేస్తానని చెయ్యకపోగా ఈరోజు ఆ రోజు A1గా ఉన్న గ్రూపులన్నీ డిఫాల్టర్గా అయ్యి ఈరోజు మేము ఎక్కడికైనా బ్యాంకు దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఎంతో అవమానకరంగా మాట్లాడేవాళ్ళు బ్యాంకు వాళ్ళు. కానీ ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత మాకు ఒక గౌరవం కలిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రూపు కూడా A1 గ్రూపుగా తయారయ్యి ఈరోజు మహిళలు ఆర్థికంగా అయితే చాలా అభివృద్ధి చెందినారు. ఈరోజు వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఈరోజు డాకా గ్రూపులకు కరెక్ట్ టయానికి కడుతూ వాళ్ళు ఎంతో గౌరవంగా బతుకుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ ఇస్తానని చెప్పేసి ఆ విధంగా మోసం చేసే, యువతకు మోసం చేసే, మహిళలకు మోసం చేసే, ఆయన వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి యువతకు మోసం చేశాడు. ప్లేస్ వచ్చేసి నెలకు 2000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఏమిచ్చాడు? ఆయన చెప్పిన 600 అబద్ధ హామీలని ఏ ఒక్కటైనా నెరవేర్చినారా అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడుకి అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు ఆయన ఏమి చేయలేదు కాబట్టి మహిళలందరూ కలిసి ఆయన ఇంట్లో కూర్చోబెట్టినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినారు. ఆయన మంచి పనులు చేసింటే ఈరోజు ఆయన ప్రతిపక్ష హోదాలు ఎందుకు కూర్చున్న వాళ్ళు? అలా కాదు కదా. ఈరోజు ఏ పథకం తీసుకున్నా కూడా మహిళల పేరు మీదే, అమ్మఒడి పథకం కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఇంటి స్థలాలు ప్రతి పేద మహిళకు ఇండ్లు, సొంత ఇండ్లు ఉండాలనేది. అటువంటి ఇంటి స్థలం ఈరోజు మహిళల పేరు మీద ఇవ్వడమే కాకోకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారంటే ఈ గొప్పతనం ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి గారిదే. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మహిళలకైతే ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, నామినేటెడ్ పదవులు అయితేనేమి, నామినేషన్ వర్కులలో అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మహిళలను ముందంజలో పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ తీసుకున్నా కూడా మా కనీసం లోకల్లో తీసుకుంటే కార్పొరేటర్ స్థాయి నుంచి ఎంపీటీ స్థాయి నుండి మండల స్థాయి వరకు ప్రతి ఒక్కటి జెడ్పీ చైర్మన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి రాజకీయంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని మహిళలు ముందంజలు పెట్టినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? నట్టేట ముంచారు, మహిళలను మోసం చేశారు. కాబట్టి ఆయన ఇంట్లో కూర్చోబెట్టినారు.
అనంతపురం నగరంలో అనంత వెంకటరామిరెడ్డి ద్వారానే అభివృద్ధి జరిగిందని చెప్పి కృష్ణవేణి గారు తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు 600 అబద్ధపు హామీలతో గతంలో గద్దెను ఎక్కారని, అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో మహిళలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి కృష్ణవేణి గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడుకోవు. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.